హాయ్ ఫ్రెండ్స్, నేను రీసెంట్గా అరుణాచలం టెంపుల్కి వెళ్ళాను. అక్కడ గుడి దగ్గర ఉన్న వాళ్ళు పార్కింగ్ అని చెప్పేసి ఎయిటీ రూపీస్ టోకెన్ ఇచ్చారు. సరే అని చెప్పి అక్కడ పార్కింగ్లో పెట్టుకోగా ఒక వన్ అవర్ తర్వాత ట్రాఫిక్ వాళ్ళు వచ్చి రోడ్డుకి సైడ్న ఉన్నా సరే నో పార్కింగ్ అని చెప్పి ఫైన్ వేసి వెళ్ళారు. అప్పటికి నేను నైట్ అల్లా జర్నీ చేయటం వల్ల బండిలో పడుకొని నిద్రపోతున్నాను, బండిలోనే ఉన్నాను నేను. కానీ వచ్చి నో పార్కింగ్ అని చెప్పేసి ఫైన్ వేసి వెళ్ళి వెళ్ళిపోయారు. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నాకు మెసేజ్ వచ్చింది, మీరు నో పార్కింగ్లో పెట్టారు అని చెప్పేసి vehicle thousand fifty rupees message వచ్చింది నాకు. దీని గురించి ఏంటి అని పార్కింగ్ టోకెన్ ఇచ్చిన వాళ్ళని అడిగితే ఇది ఓన్లీ కార్పొరేషన్ ఎంట్రీ ఫీజు వరకేను, ఇది పార్కింగ్ పనికిరాదు, పార్కింగ్ కావాలంటే మీరు పోలీస్ వాళ్ళు ఏర్పాటు చేసింది బయట పెట్టుకోవాలి, ఇది పార్కింగ్ పనికిరాదు అని చెప్పేసి అన్నారు. సరే అది అయిపోయింది. కానిస్టేబుల్ని అడిగాను, వాళ్ళు అదే చెప్పారు బయట పెట్టుకోమని. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక fifteen minutes half an hour తర్వాత వేరే అతను వచ్చేసి మళ్ళీ మమ్మల్ని అడగటం జరిగింది పార్కింగ్ ఫీజు కట్టమని. ఆల్రెడీ మేము కట్టాము, మరి దీన్ని పార్కింగ్ కాదంటున్నారు, దీని గురించి అంటే అది మాకు తెలియదు, మా సంబంధం లేదు, ఇక్కడ పెట్టుకోవాలంటే మీరు పార్కింగ్ ఫీజు తీసుకోవాల్సిందేను అని చెప్పి అడిగారు మమ్మల్ని. మరి పార్కింగ్ కాదంటున్నారు, ఇక్కడ పార్కింగ్ పెట్టుకోవచ్చు అంటున్నారు అని అడిగితే ఇది నా ఏరియా, ఇక్కడ బండి వెహికల్ పెట్టాలంటే మీరు ఎనభై రూపాయలు కట్టాలి, లేదంటే బండి తీసేయాలంటున్నారు. సరే ఎనభై రూపాయలు కట్టి పెడతాను, మరి నో పార్కింగ్ ఫైన్ వేస్తే ఎట్లాగంటే అది నాకు సంబంధం లేదు అంటున్నాడు. దయచేసి మీరు గమనించాల్సింది ఏంటంటే ఇట్లా ఈ విధంగా అరుణాచలంలో ఏ ప్లేస్లో పెట్టినా జరుగుతూనే ఉంది. వాళ్ళు టార్గెట్ చేసింది ఏంటంటే ఏపీ బళ్ళ వరకే, ఓన్లీ ఏపీ బళ్ళే. నేను ఉన్న టైంలో నా పక్కన ఉన్న రెండు మూడు వెహికల్స్ ఏపీ వెహికల్స్కి అట్లాగే పడింది. మళ్ళీ తమిళనాడు బళ్ళకి పడలేదు, కర్ణాటక బళ్ళకి పడలేదు. దయచేసి గమనించండి. Thank you.